వెతికినావు అక్క అయితే? అవురా, ఇది జారుతుంది.
లేదు లేదు లేదు.
ఏంది మామ పొద్దున్న నుంచి వెతుకుతున్నాం, ఒక్క వజ్రం కూడా దొరకలే. మన రాయలసీమలో శ్రీకృష్ణదేవరాయలు సమయంలో వజ్రాలనైతే సంతలో పళ్ళల్లో వేసి అమ్మేవారంట మామ. ఓకే మామ, ఇప్పుడైతే మన రాయలసీమలో వజ్రాలు దొరికే చోటు నంద్యాల నుండి అయితే బయలుదేరుతున్నాం. ఇదే మామ Nandyal famous bank coaching centre entrance. ఇలా ఎన్జిఓస్ కాలనీ నుంచి పొన్నాపురం రూట్ లోకి అయితే వెళ్తున్నాం. పొన్నాపురం సచివాలయం దాటిన తర్వాత షార్ట్ కట్ రూట్ కోసం అయితే మనకి లెఫ్ట్ సైడ్ లో చిన్న కాలువ రూట్ అయితే కనపడుతుంది. ఆ సైడ్ కి అయితే తిరిగి స్ట్రైట్ వచ్చేసేయండి. అలా వస్తుంటే ముందర కెనాల్ అయితే కనపడుతుంది. ఆ కెనాల్ కనపడిన తర్వాత రైట్ సైడ్ రూట్ కి అయితే తీసుకోండి. అలా తిరిగిన తర్వాత స్ట్రైట్ గా వస్తుంటే మధ్యలో చిన్న సొరంగ మార్గం అయితే వస్తది. పైన రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. దీనిపైన బాలకృష్ణ సినిమా షూటింగ్ అయితే జరిగింది మామ. అక్కడ నుంచి ముందుకు వచ్చాక స్ట్రైట్ గా అయితే రావాలి. పక్కనే నీళ్లతో పారుతున్న కాలువ. మేమైతే ఈ మట్టి రోడ్డు మీద స్ట్రైట్ గా అలా వస్తుంటే మెయిన్ రోడ్ కనపడగానే రైట్ సైడ్ అయితే తీసుకుంటే మనకి ఐలూరు మెట్ట అయితే వస్తది. ఈ ఐలూరు మెట్ట నుంచి స్ట్రైట్ గా గిద్దలూరు రోడ్డుకి అయితే రావాలి మామ. మనమైతే ఫస్ట్ ఇప్పుడు సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈడేంటి ఫస్ట్ వజ్రాలు చూపించి వజ్రాల గురించి ఏదేదో చెప్తాడు అనుకుంటే మళ్ళీ ఇప్పుడు సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని అయితే అనుకుంటున్నారు కదా మామ. టెంపుల్ కి మరియు ఇక్కడ దొరికే వజ్రాలకి చిన్న లింక్ అయితే ఉంది. ఇక్కడ పురాణాలు అయితే చెప్తున్నాయి. దాని గురించి తెలుసుకోవాలంటే ముందు మనం సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వరకు అయితే వెళ్దాం. మన నంద్యాల నుండి ఈ టెంపుల్ అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది మామ. ఇదే దారిలో గంగవరం దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ లో మన నంద్యాలకి ఇంకో ఫేమస్ టెంపుల్ అయిన మహానందికి వెళ్లే రూట్ అయితే కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ లో వెళ్తే మహానంది, రైట్ సైడ్ లోకి వెళ్తే దీబగుంట్ల. మనం వెళ్లే రూట్ ఈ రెండు కాదు, స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి. ఇలా స్ట్రైట్ గా వెళ్తే మనకి గిద్దలూరు అయితే వస్తుంది. ఈ రూట్ మధ్యలోనే మనకు సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే కనపడుతుంది మామ. వెళ్లే దారి మధ్యలోనే మనకి ఎన్నో గుళ్ళు. ఇక్కడ చూడు మామ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంత బాగా అయితే కట్టారో. ఈ టెంపుల్ గోపవరం విలేజ్ లో అయితే ఉంది. నెక్స్ట్ ఇది దాటుకుని మనం స్ట్రైట్ గా వెళ్తూ ఉండాలి. మనం మొత్తం ఒకటే రూట్ మామ. దారి మధ్యలో పచ్చని చెట్లు, పచ్చని పొలాలు. మాకైతే ఈ సినేరియో చాలా బాగా నచ్చింది. మేమైతే ఈ రూట్ లో ఎప్పుడు వెళ్ళినా గిద్దలూరు ఘాట్ లో ఫొటోస్ దిగడం కోసం అయితే వెళ్ళాం. మీ బ్యాచ్ లో గిద్దలూరు ఘాట్ లో ఫొటోస్ దిగాలని ఎవరైతే ఎప్పుడు చెప్తుంటారో వాళ్ళ నేమ్స్ అయితే కింద కమెంట్ చేయండి మామ. ఇదే రూట్ లో మనం వెళ్తున్నప్పుడు మనం అడవిలోకి ఎంటర్ అయిన ఫీలింగ్ వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ లోనే సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ లోపలి గుహలో వజ్రాలు అయితే బాగా దొరుకుతాయంట. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఏంటంటే శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన శ్రీ నృసింహస్వామి అవతారం ఎత్తినప్పుడు ప్రహ్లాదుని కోసం అసురుడైన హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత మహావిష్ణువు భార్య అయిన భూదేవి తల్లి చెంచులక్ష్మీదేవి అవతారంలో భూమి మీదకి వచ్చి ఉంటారు. మహావిష్ణు రూపమైన నృసింహస్వామి చెంచులక్ష్మీదేవి అమ్మవారును అహోబిలంలో వివాహం ఆడి శ్రీశైలం దర్శనం కోసం వస్తూ ఉండగా ఇక్కడే ఈ కొండపైనే సేద తీరుతారు. అదే సమయంలో చెంచులక్ష్మీదేవి లక్ష్మీ నరసింహస్వామి తొడపైనైతే కూర్చుంటారు. అది వెనుక నుండి చూసిన లక్ష్మీదేవి అలుగుతుంటే అప్పుడే లక్ష్మీ నరసింహస్వామి అలగకుండా లక్ష్మీదేవతను కూడా ఇక్కడే వివాహం ఆడుతారు. కొన్ని పురాణాలలో శివుడే వీరి వివాహం జరగడం కోసం నదిని అడ్డంగా పంపించి వీళ్ళని ఇక్కడ సేద తీరేటట్టు చేస్తారంట. వివాహం జరుగుతున్న సమయంలో పైనుంచి దేవతలు అక్షింతలు అయితే వేస్తారు. ఆ అక్షింతలు స్వామి మరియు అమ్మవార్ల మీద పారే నదిలో వజ్రాల రూపంలో అయితే వెళ్తాయంట. ఆ వజ్రాల కోసమే ఎంతో మంది ఇక్కడికైతే వస్తూ ఉంటారు. ఇక్కడ దేవాలయంలో కూడా లోపల కొండ గుహలో అయితే స్వామి మరియు అమ్మవార్ల విగ్రహాలు అయితే ఉంటాయి. ఈ గుహ నుండే సొరంగ మార్గంలో అహోబిలం వరకు దారి అయితే ఉంటుందంట. ఈ గుహ నుండి కింద చూస్తే నది నీళ్ళు అయితే పారుతూ ఉంటాయి. ఈ గుడి దగ్గరే చాలా మంది వజ్రాల కోసం వేట మొదలు పెట్టారు. ఇక్కడే కాదు మామ, ఇక్కడి నుంచి ఇంకా ముందరికి వెళ్తే చాలా మంది అయితే వజ్రాలను అయితే వెతుకుతున్నారు. వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చారు, వాళ్ళకు నిజంగానే వజ్రాలు దొరికాయా లేదా అన్న విషయం తెలుసుకుందామని మనం గుడి నుండి మళ్ళీ తిరిగి నంద్యాలకు వెళ్లే రూట్ లోనైతే వస్తున్నాం. ఇక్కడే మనకి లెఫ్ట్ సైడ్ లో నది అయితే పారుతూ ఉంటుంది. ఈ నది గుండా వజ్రాల వేటనైతే చాలా మంది అయితే చేపట్టారు. మధ్యలోనే ఒక కొట్ట ఉంది మామ, ఇక్కడే కూర్చుని ఏమైనా తిందాం అనుకున్నాం. నంద్యాలకి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ వజ్రాల వేట కోసం అయితే వెళ్తున్నాం. నిజంగానే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయా లేదా అనేది చూద్దాం పదండి. చెప్పాక మామ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చాలా మంది వజ్రాల కోసం అయితే వచ్చారని తెలిసి వాళ్ళ గురించి తెలుసుకుందామని, అలాగే మేము కూడా కొన్ని వజ్రాలను వెతుకుదామని నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసాం. ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు చాలా బండ్లు అయితే ఉన్నాయి మామ. బైకులు, ఆటోలు, వ్యాన్లు, ఓ చాలా ఉన్నాయి మామ. చాలా వెహికల్స్ కాదు చాలా మంది మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళని అయితే చూద్దాం పదండి.
నేను తీస్తా కదా మీకు ఎందుకు. మా వజ్రాల వేడిపోతున్నాం. ఇక్కడ కూడా పోతున్నాడు.
చెప్పాగా మామ ఇదంతా ఫారెస్ట్. ఇక్కడ బోర్డు కూడా ఉంది, ప్రమాదం, అడవిలోకి ప్రవేశం లేదు, అడవి జంతువులు ఉన్నాయి, జాగ్రత్త. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వాళ్ళు ఇక్కడైతే బోర్డు పెట్టారు కాబట్టి ఈ పక్కకు అయితే వెళ్ళకూడదు. కానీ ఇక్కడ చాలా మంది వచ్చి వజ్రాలను అయితే వెతుకుతున్నారు. నెక్స్ట్ టైం ఈ పక్కకైతే ఎవరు రావద్దు మామ. అండ్ ఇందాక చూసొచ్చిన గుడి గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్పాలంటే పద్నాలుగు నుంచి పదహైదవ శతాబ్దం మధ్య శ్రీకృష్ణదేవరాయల వారు శ్రీశైలం దర్శనానికి వెళ్లే సమయంలో స్వామివారు ఆయన కల్లోకి వచ్చి ఇక్కడే సర్వలక్ష్మీ నరసింహస్వామిగా వెలిసి ఉన్నానని తనకి ఆలయం నిర్మించమని చెప్పడంతో శ్రీకృష్ణదేవరాయలు వారు ఆ గుహ మీదే ఆలయాన్ని అయితే నిర్మించారు. నో ఇక్కడ చాలా మంది అయితే వజ్రాల కోసం అయితే వెతుకుతున్నారు. అసలు వీళ్ళు ఎంతసేపటి నుంచి వెతుకుతున్నారు, వీళ్ళకి నిజంగా వజ్రాలు దొరికాయో లేదో తెలుసుకుందాం పద మామ. ఈ సైడ్ ఆ సైడ్ అని ఏ సైడ్ కాకుండా అందరి దగ్గరకి అయితే వెళ్ళాం. ఒక్కరు కూడా ఫేస్ ని చూపించడానికి అయితే ఇష్టపడలేదు. మా ఫేస్ ని చూపించకుండా ఇంకా ముందరికైతే వెళ్ళాం. ఈ పక్క కాదు మామ, ఇంకా ముందరికి వెళ్తే చాలా మంది చాలా చోట్ల అయితే వెతుకుతున్నారు. ఈ వజ్రాల వేట కోసం చుట్టుపక్కల ఊళ్ళల్లో చాలా మంది అయితే వచ్చారు.
ఒక ఒక పైన పైన రీల్ వేసుకోవాలి కదా, అసలు రీల్ కూడా పనికొస్తారు మళ్ళీ
ఎంతో మందిని అడిగిన తర్వాత ఎవరు ఒప్పుకోలేదు. కానీ ఇక్కడ ఒక అవ్వ అయితే మాతో మాట్లాడడానికి ఒప్పుకుంది. ఆ అవ్వ గురించి అయితే తెలుసుకోవడానికి వెళ్దాం పదండి. మేము కూడా ఈ అవ్వతో మాట్లాడించడానికి చాలా అయితే కష్టపడ్డాం. ఏం కాదు ఇది, సరే చెప్పు చెప్పులే.
వద్దులేనా,
సరే.
మాది గుల్లసింగారం.
గుల్లసింగారమ్మా ఏ దొరికినా అక్క ఏమన్నా?
పోయి
ఎంతసేపటి నుంచి అక్క వచ్చి?
పొద్దున వచ్చినాం.
పొద్దున్న నుంచి ఎతికితే అన్ని దొరికినాయా? ఒకసారి అటు చూపిస్తావా? వెతికినావా అక్క అయితే? పొద్దున్న నుంచి ఎతికితే అన్ని దొరికినాయి.
గుళ్ళ సింగాపురం అక్క.
గుల్ల సింగాపురం నుంచి
అది అందులో ఒకటి ఒక్కటి పట్టుకొని చూపిక్క, అవతల చేత్తో ఒక చేత్తో ఒకటి పట్టుకొని చూపి, ఒక్కటి చూపి.
ఈ తెల్లగా ఉన్న చూడు, అది ఒకటి చూపి. తెల్లగా ఉన్నది ఒకటి చూపి. ఒకటి ఒకటి చూపి అన్న కొంచెం నీడ యువతలు రానా రామ్, నీడ పడుతుంది యువతల నుంచి. అట
ఉంది రాళ్ళ అవి మామూలుగా జియో ఉంటే మిడతాయి కదా.
అవురా, ఇది జారుతుంది.
లేదు లేదు లేదు, నువ్వు ఒకసారి చెప్పినాక ఇంకా వేయం.
ఏ మొహం వస్తామే ఏమంటే ఏమక్క
ఏదో మీకు అవసరం ఇస్తాను, మీకు మేలే కదా.
thanks అవునా, thanks అండి. చాలా మందిని అడిగినా ఎవరు చెప్పాలా, నేను అందుకే తీయలే నేను కూడా.
చూద్దాం, తీసుకో తీసుకో. ఆడ ఎత్తుకున్నాడు, ఎత్తు. వజ్రాల వేట.
చాలా వేట.
మనం ఐదు నిమిషాలు ఇచ్చింది అయ్యా సర్వాది.
అరే ఈరనైనా మళ్ళీ కొడతదవ్వా ఇంకా. వజ్రాల వేట పొద్దున్న ఒక్కరే దొరకలేమమ్మా.
వేటకు వచ్చినాం ఫ్రెండ్స్.
వజ్రాల వేట అంటే నీళ్ళే ఏం లేవు.
డొల్లా.
డల్లా
షైనింగ్ ఎక్కువ ఉంది మరి చెప్తే అట్లా.
మ్యాజిక్ మూమెంట్స్ ఉంది. రేపు వీడియో తీస్తామన్నా అని మాట్లాడు, లేకుంటే సాయంత్రమే పోయి మనమే తీద్దామంటే తీద్దాం. అదే ఈవెంట్ ఇదిరా.
ఆహా.
ఎంత ఇంటెలిజెంట్ రా మీరు. వానికి పాస్ వాని పాస్ వాని.
సౌండ్.